అధ్యక్షుల తొలి పలుకులనుంది. ఇంత పెద్దవాళ్ళు ఇక్కడ ఉండగా, ఇంత ఇంతమంది పెద్దలు ఉండగా వారిని అధ్యక్షులుగా పెడితే మా గురువు గారు గురుతుల్యులు శ్రీ రంగాచార్యుల వారు ఇక్కడ ఉన్నారు, బాగుండేది. ఈ రోజున నా మిత్రుడు, నాకు సహాధ్యాయి మంకాల రామచంద్రుడిని తలుచుకుంటున్నాను. మనకి పేర్లలో డుంగ్ డుంగ్ ప్రత్యయంతో వచ్చే పేర్లు ఒకటో రెండో ఎక్కడో కనిపిస్తాయి. ఎప్పుడు నేను డుంగ్ ప్రత్యయం గురించి మాట్లాడేవాడిని రామచంద్రుడితోటి. రెండు హృదయ do do మువ్వులు. అయితే నేను రామచంద్రుడు ఎంఏలో సహాధ్యాయులం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై మూడు, ఎనభై ఒకటి అంటే అవతల ఒక ఇరవై ఏళ్ళు, యువతల ఒక ఇరవై రెండు ఏళ్ళు, నలభై ఒక్క సంవత్సరాల మైత్రి మాది. అయితే ఆశావాది గారితోటి బహుశా ముప్పై సంవత్సరాల పరిచయం. రామచంద్రుడు మేము ఎంపిక అయిన తర్వాత, ఎంఏలోకి వచ్చిన తర్వాత అందరం ఒకళ్ళకొకళ్ళని పరిచయం చేసుకున్నాం. పరిచయం చేస్తే నా ఆలోచనలు, నేను చదువుకునే చదువు, నా కావ్య ప్రీతి, ప్రాచీన కావ్యం మీద మమకారం, పద్యాల మీద మమకారం, ఇవన్నీ మమ్మల్ని ఇద్దరు బాగా దగ్గరకు చేసినాయి. చాలామంది ఉన్న మిత్రుల్లో మా క్లాసులో ముప్పై మంది ఉన్నారు. మేము ఒక బంగారు కాలంలో ఉన్నాం, గోల్డెన్ పీరియడ్లో ఉన్నాం ఎంఏ చదువుకున్న రోజుల్లో. ముప్పై మంది క్లాసులో ఉంటే ఇరవై ఎనిమిది మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు ముప్పై మందికి ముగ్గురు నలుగురు వస్తున్నారు క్లాస్కి, లేకపోతే పది మంది వస్తున్నారు మా అయితే. అలాంటి బ్యాచ్లో ఉన్నాం. అంతేకాకుండా ఎక్కువ మంది ఓరియంటల్ బిఏ నుంచి వచ్చిన వాళ్ళు మా క్లాసులో ఉండేవాళ్ళు. వాళ్ళు ఓరియంటల్ బిఏలో అంటే వ్యాకరణం, ఛందస్సు ఇవన్నీ చాలా గట్టిగా డొక్కశుద్ధిగా చదువుకొని వచ్చేవాళ్ళు. మేమేమో మామూలుగా రెగ్యులర్ బిఏలతో వచ్చేవాళ్ళం. రామచంద్రుడు కూడా ఆయనకి పాలెం కాలేజీ ఆ నేపథ్యం చాలా గట్టి నేపథ్యంతో వచ్చాడు. వీళ్ళతో నేను పోటీ పడటం చాలా గమ్మత్తుగా ఉండేది. అయితే మా ఇద్దరికి ఒక ఒకే లయలో ఉన్నామని చెప్పి నాకు అనిపించిన తర్వాత మీ ఇద్దరం ఎక్కువగా చనువుగా ఉండేవాళ్ళం. మొట్టమొదటి నేను ఏ హాస్టల్లో ఉన్నాను, ఆయన అప్పుడు సి హాస్టల్లో ఉండేవాడు. అయితే కొద్ది రోజులు అయిన తర్వాత ఏ హాస్టల్లో ఉండటం కొంచెం కష్టం అనిపించింది. మా పక్కన చెబుతుండేవాళ్ళు, నారాయణ రెడ్డి గారు ఈ పక్క రూమ్లో ఉండేవాడు ఆయన చదువుకునేటప్పుడు అని చెప్పేవాళ్ళు ఏ హాస్టల్లో. మంచిదేలే, ఆయన ఉన్నంత మాత్రాన ఆ రూమ్లో ఉంటే చదివేం రాదు, మీరు ఆ రూమ్లో ఉన్నంత మాత్రం నేను కాదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవాడిని. ఆ తర్వాత నేను సి హాస్టల్లోకి మారి నేను రామచంద్రుడు పక్క పక్కకు వెళ్ళాం. మా ఇద్దరి చర్చలు ఎప్పుడు కూడా పోతన భాగవతం గురించో, లేకపోతే తిక్కన గారికి నన్నయ్య గారి శైలికి ఉన్న భేదం గురించో వీటి గురించో మాట్లాడుకునేవాళ్ళం.
మా మైత్రి చిన్నగా తరగతి గది దాటి, ఎంఏ చదువు దాటి కుటుంబం దాకా వెళ్ళింది. మా ఊరు ఖమ్మం జిల్లాలో ఎక్కడ చివరి ఊరు, మధిర దగ్గర మర్లపాడని. కానీ రామచంద్రుడు ఊరు మాకు హైదరాబాద్కి దగ్గరే, షాద్ నగర్లో పక్కన ఉండేది. అయితే రామచంద్రుడు ఒక పని చేశాడు. మేము ఎంఏలో ఉండగానే ఆయన ఎంఏ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం నుంచి ఆయన టీచర్ ట్రైనింగ్కి వెళ్ళేవాడు, కోర్సుకి వెళ్ళేవాడు. అదేంటా ఇదంతా పూర్తి కానిపోయినా అంటే, సుబ్బాచారి దీన్ని నమ్ముకుంటే ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, యూనివర్సిటీ ఉద్యోగాలు అంటే చాలా కష్టం, టీచర్ ట్రైనింగ్ చేస్తే నాకు తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పి ఒక ముగ్గురు నలుగురు అట్లా వెళ్ళేవాళ్ళు. పుల్లయ్య అని ఒక క్లాస్మేట్ ఉండేవాడు మాకు. దత్తాత్రేయ శర్మ కూడా బాగా మా బ్యాచ్ వాళ్ళందరూ మాకు పరిచయం. మా తర్వాత రెండో బ్యాచ్ మూడో బ్యాచ్లో వచ్చాడు, నెక్స్ట్ బ్యాచ్కి వచ్చాడు. వీళ్ళ తర్వాత నిత్యానందరావు వీళ్ళ తర్వాత బ్యాచ్ అనుకుంటా, మీ మీ తర్వాత బ్యాచ్. మీ బ్యాచ్లోనూ నిత్యానందరావు తర్వాత బ్యాచ్లో ఇంకొక అబ్బాయి మా పొలం నుంచి, పాలెం నుంచి ఒక ఆయన వచ్చాడు. ఆయన పేరు ఏంటంటే శర్మ, సం పాలెం నుంచి. ఆయన కూడా ప్రాచీన సాహిత్యం మీద మంచి అతను ఉండేవాడు. కాదు కాదు అర్జునరావు కాదు, రెడ్డి కూడా కాదు, ఆయన శర్మ ఏదో శాస్త్రం అన్నాడు. అయితే మేము గమ్మత్తుగా యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆయన గంటా మనోహర్ రెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు. వీళ్ళందరికీ మాకు మంచి ఈ పద్య కవిత్వం మీద ప్రేమ ఉండి అవధానాలు అప్పుడప్పుడు సరదాగా చేస్తుండేవాళ్ళు హాస్టల్లో. సి హాస్టల్లో వీళ్ళందరూ ఉండేవాళ్ళు. నేను ఒకసారి అవధానం రెండు సార్లు మూడు సార్లు చేశాము. అంజయ్య గారు ఒక అతను ఉండేవాడు, రామచంద్రుడు, వీళ్ళంతా పద్యాలు చెప్తూ ఉండేవాడు. ఆశువుగా పద్య క్లాస్ రూమ్ లో కూర్చొని ఆశువుగా పద్యాలు చెప్పడం అప్పటికప్పుడే. ఒకసారి మన అదేంటి అంత్యాక్షరి పోటీలు జరిగినాయి. ఈ అంత్యాక్షరి పోటీలో పద్యాలతో చేయటం అనేది గమ్మత్తు. ఒకసారి ఎప్పుడు సరదాగా పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఏ అక్షరం వచ్చినా దాంతో కొత్త పద్యం చెప్పేవాళ్ళం. ఇది ఇట్లా గెలవడం కష్టమని ఆపేసాం మధ్యలో. అక్కడి నుంచి మా స్నేహం షాద్ నగర్ రామచంద్రుడు ఇంటి దాకా పోయింది. రామచంద్రుడు అమ్మాయి చెప్పినట్టుగా అష్టావధానాలు ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉండేవాడు. ఆ దశలో ఆ క్రమంలో ఒకసారి ఆశావాది ప్రకాశరావు గారితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం ఎక్కడికి దాకా వెళ్ళిందంటే ఆయన మా ఇంటికి వచ్చారు. ఆశ మా శ్రీమతి జయలక్ష్మి మా ఆమె డిటిపి చేస్తుండేది. మా ఇంట్లో ఒక మంచిగా అప్పుడే కంప్యూటర్ ఉండేది, ఒక పాతిక సంవత్సరాల క్రితమే. కంప్యూటర్లో ఆమె పుస్తకాలు తయారు చేస్తుండేది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు పుస్తకాలు తయారు చేసేది. అయితే ఎవరో చెప్పారు, సుబ్బాచారి గారి ఇంట్లో పుస్తకాలు తయారు చేస్తారు, వాళ్ళ ఆవిడ తయారు చేస్తుంది, ఆయన అక్కడ ఉంటాడు కాబట్టి ప్రూఫ్లు గీపులు అన్నీ చూడటం వాళ్లే చేస్తారు, అక్షర దోషాలు లేకుండా పుస్తకాలు బయటకు వస్తాయి అని చెప్పి ఎవరు సజెస్ట్ చేస్తే, ఇంకెవరు మా రామచంద్రుడే చెప్పాడు. చెప్తే ఆయన ఆశావాది గారు ఆయన పుస్తకాలు తీసుకొని వచ్చాడు, లిఖిత ప్రతులు తీసుకొని వచ్చేవారు.
వస్తే ఆయన మా ఇంట్లో ఉన్నన్ని రోజులు, పుస్తకాలు తయారైన రోజులు ఇద్దరు మా ఇంట్లోనే ఉండేవారు. మా ఇంట్లో కూర్చోవటం, అక్కడే భోజనం చేయటం, మళ్ళీ సాయంత్రం దాకా కూర్చోవటం, మళ్ళీ చర్చలు చేయటం, మళ్ళీ పుస్తకాలు తయారు చేయటం, వెళ్ళటం, ఇలా జరుగుతూ ఉండేది. ఇక్కడ నేను ఒక సామాజిక అంశాన్ని చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి. అందులో మా రామచంద్రుడు సభ ఆయన గుర్తు చేసుకున్న ఈ సందర్భంలో ఆ సామాజిక అంశాన్ని నేను తప్పనిసరిగా చెప్పాలి. నాకు ఈ ఆశావాది అనే ఇంటి పేరు ఒకటి, ఇంకొకటి శాంతి నారాయణ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి ఆశావాది గారికి చాలా గొప్ప పరిచయం. ఆయన కూడా రాయలసీమ ఆ ప్రాంతం నుంచే ఉన్నారు. ఏమంటే ఈ ఇంటి పేర్లు గమ్మత్తుగా ఉన్నాయి, ఆశావాది ఇంటి పేరు ఎక్కడ చూడలేదు, ఎక్కడ ఎట్లా వచ్చింది అని అడిగాను. అట్లాగే శాంతి నారాయణ అనే పేరు ఎట్లా వచ్చిందని అడిగాను. అప్పుడు నాకు చెప్పాడు, నువ్వు జానపదంలో పరిశోధన చేస్తున్నావు కాబట్టి ఇది వచ్చింది, నీకు ఖచ్చితంగా చెప్పాలని చెప్పేది. నాది ఆసాది కులము. ఆసాదిని రెండు రామకృష్ణమాచార్యులు గారు ఆ పేరు విని, ఆసాది అంటే స్పెల్లింగ్ ఇంగ్లీష్లో రాసినప్పుడు ఆశావాది వి ఒకటి చేరిస్తే ఆశావాది అయిపోతుంది, చాలా బాగుంటుంది అని చెప్పి ఆశావాది అని చెప్పి ఆయన ఆశీర్వదించారట. అప్పటి నుంచి ఈ ఆశాది అన్నది ఆశావాది ప్రకాశరావు అయిపోయింది. అయితే నేను దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ జానపద పరిశోధన, ముఖ్యంగా నేను కులాల మీద పరిశోధన చేశాను, కుల పురాణాల మీద పరిశోధన చేశాను. ఎనభై నాలుగులో ఈ మొదలైన నా ఈ ప్రయాణం, కులాలు కుల పురాణాల మీద ఈ ప్రయాణం ఇప్పుడు దాకా కొనసాగుతూ వస్తూనే ఉంది. ఈ ఇరవై ఒకటో తారీఖున నేను ఆలస్యం కావడానికి కూడా కారణం అదే. ఇరవై ఒకటో తారీఖున నేను రాసిన నవల ఒకటి మాదిగ కొలుపని, అది ఆవిష్కరణకు దానికి సంబంధించి ప్రెస్కు పోయి ఆ పని చూసుకొని వస్తున్నాను. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మనకి సమాజంలో, భారతీయ సమాజంలో నిచ్చెన మెట్ల సామాజిక వ్యవస్థ, కుల వ్యవస్థ ఉన్నది. ఈ నిచ్చెన మెట్లలో అత్యధిక స్థానంలో, పై స్థానంలో బ్రాహ్మణులు ఉంటే, చాలా కింది స్థానంలో మాదిగలు, మాలలు, వాళ్ళ ఉపకులాలైనటువంటి ఆసాది, డక్కలి, కొమ్ముల వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. మరి ఎక్కడో పై ఎత్తున ఉన్న సామాజిక వర్గంలో ఉన్నటువంటి బ్రాహ్మ రామచంద్రుడు గారికి, చాలా కింది స్థాయిలో ఉన్నటువంటి ఆశావాది ప్రకాశరావు గారికి ఈ సంబంధం ఎట్లా ఏర్పడిందంటే, ఇదే ఆత్మీయమైన సంబంధం. అంటే ఫలానా వాళ్లే ఇవన్నీ ఏర్పాటు చేశారు, ఫలానా వాళ్లే ఈ అంటరానితనాన్ని ఏర్పాటు చేశారు, ఫలానా వాళ్ల వల్లనే ఈ కులాలు అన్నీ ఏర్పడ్డాయి. ఈ మూసవాదన కొన్ని శతాబ్దాలుగా వింటూ వస్తూ ఉన్నాం. ఈ అంటరానితనం ఎట్లా ఏర్పడింది, ఊరవతలు ఎలా ఉన్నారు అని చెబితే, దీని కారణాలు వెతికితే ఇప్పటికి కూడా పూర్తి కారణాలు మనకు తెలియవు. తర్వాత నేను ఈ కుల పరి కులాల మీద పరిశోధన చేసేటటువంటి క్రమంలో కులం పుట్టుక సిద్ధాంతాల గురించి చదువుకున్నాను. గురియా గారు ఇట్లాంటి భారత పాశ్చాత్య దేశస్తులు రాసినటువంటి ఒక ఆరు ప్రధానమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ ఆరు ప్రధానమైనటువంటి సిద్ధాంతాలు కులం ఎలా పుట్టిందని చెప్పిన తర్వాత చివరిలో ఆయన ఏం చెప్తాడంటే, ప్రపంచ ప్రసిద్ధి పొందిన సైంటిస్టు, ఈ ఆరు కులాలు ఆరు కారణాలు కూడా పాక్షికమైన కారణాలే, పూర్తి కారణాలు ఇప్పటికి కూడా తెలియవు అంటాడు ఆయన. దీని మూలాల్లోకి పోతే ఎట్లా ఏంటని తెలియదు. కానీ రామచంద్రుడుకున్నటువంటి ఒక సాంఘిక సిద్ధాంతం ఏంటంటే, మనుషులందరూ ఒకటే, మానవత్వం అంతా ఒకటే, ప్రతిభ ఎక్కడైనా ఉంటుంది, ప్రతిభను గుర్తించడం ముఖ్యం. ఈ సిద్ధాంత నేపథ్యంతో ఉన్నటువంటి రామచంద్రుడు ఆశావాది గారికి చాలా సహజంగానే అతి సన్నిహిత మిత్రుడైనాడు. నేను వాళ్ళ ఇంట్లో ఒకసారి చూశాను. వాళ్ళది రామానుజ సంప్రదాయం. ఆ పంచ ఇట్లా సగం దాకా పంచ కట్టుకోవటం, అన్నం వడ్డించేటప్పుడు ఆ సంప్రదాయం. తర్వాత అమ్మాయి పెళ్ళప్పుడు కూడా నేను వెళ్ళాను. ఆ సంప్రదాయం అంతా చూసి చాలా ఆశ్చర్యపోయాను, చాలా సంతోషం కలిగింది. వాళ్ళ ఇంట్లో అందరూ కూర్చొని ఆ భోజనం చేసే పద్ధతులు కానీ, ఒకప్పుడు బ్రహ్మనాయుడు ఎలా చేశాడో వాళ్ళ ఇంట్లో ఆ సిద్ధాంతాన్ని వాళ్ళ అక్షరాల అమలు చేసి చూడటం నేను చూశాను. చాలా ఆనందం కలిగింది. ఒకప్పుడు మా ఊళ్ళో ఆచారాలు ఎలా ఉండాయంటే, నేను స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఒక్కోసారి మా నాయనమ్మ, నేను చూశాను నువ్వు ఇంటి వెనక నుంచి తిరిగి వచ్చి పుస్తకాల నుంచి పక్కన పెట్టి బట్టలు పేసిరా అన్న చెప్పిన ఘట్టాలు ఉన్నాయి నాకు. చేసే ఇలాంటి రోజులు చూశాను. కానీ గమ్మత్ ఏంటంటే మా ఊళ్ళో బ్రహ్మంగారి సంప్రదాయం చాలా బలంగా ఉండేది. బ్రహ్మంగారి భక్త సమాజం ఒకటి ఉన్నది. బ్రహ్మంగారి అచల సిద్ధాంతాన్ని పాటించి బ్రహ్మంగారి జెండా ఎత్తేటటువంటి జెండా అరుగని ఒకటి ఉన్నది. సంవత్సరానికి ఒకసారి వైశాఖ మాసంలో బ్రహ్మంగారి జెండా ఎత్తుతారు. మా నాయనమ్మ గారు ఆ బ్రహ్మంగారి సంప్రదాయానికి చెందినది. మాదిగ కక్కయ్యని ఎలా ఆదరించారో మా ఊళ్ళో కూడా అలా ఆదరించే సమాజం ఒకటి ఉన్నది. కానీ ఎప్పుడైతే వాళ్ళని అంటుకున్నందుకు దీనికో కాదు, నేను అశుభ్రపడ్డాను అనుకున్నప్పుడే మా నాయనమ్మ ఈ మాట చెప్పేది. వాళ్ళు చాలా మంది మా ఇంట్లోకి రావటం కానీ చేయటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలోనే ఒకసారి ఆశావాది గారు మా డిపార్ట్మెంట్కి వచ్చారు. నేను అప్పుడు గోల్డెన్ థ్రెషోల్డ్లో పనిచేస్తూ ఉండేవాడిని. మా డిపార్ట్మెంట్కి వస్తే అక్కడ ఒక పెద్ద ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఈయన చూస్తూ వస్తూనే ఆమె అన్నం తింటానికి పక్కకు జరిగింది. ఇలాంటి మూడులు ఉన్నారు, అక్కడక్కడ ఉన్నారు. పక్క జరిగి అవతల జరిగి, ఎవరండి సుబ్బాచారి గారు ఎవరో వస్తున్నారు మీకోసం చూడండి అని చెప్పి అవతల గదిలోకి పోయింది ఆమె. నేను ఇవతల గదిలో ఉన్నాను. ఇలాంటి రోజు ఒకటి చూశాను. ఆయన నవ్వుకున్నాడు. ఆయన ఆశావాది గారు నవ్వి, ఓహో ఏమిటి ఆ జబ్బు ఉన్నట్టుంది పోనట్లేదు, ఇంత చదువుకొని ఇంత డైరెక్టరేట్లు చేసి యూనివర్సిటీ ఉద్యోగాలకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి జాడ్యం వదలలేదని అన్నాడు. ఆ తర్వాత మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ ఉన్నది అప్పుడు. ఆమె వచ్చి చూసి ఎవర్రా ఎవర్రా అని అడిగింది. అడిగిన తర్వాత ఎవరైతే అని చెప్పి కూర్చున్న తర్వాత అప్పుడు ఈ ఈ ప్రహ్లాద చరిత్ర ఏదో పద్యాలు జరుగుతున్నాయి. అప్పుడు టైపింగ్ చేస్తున్నాం అప్పుడు మా ఇంట్లో. ఆయన పద్యాలు చదివాడు. వెనక నుంచి మా అమ్మాయి అన్నది. మా అమ్మాయిని అప్పుడు ఓహో ఇంత గొప్ప పండితుడు అయినా అని ఆమె ఎప్పుడు కూడా ఒక బెరుకు కానీ ఏది లేకుండా మేమందరం కూర్చొని భోజనం చేసి మళ్ళీ ఈ పుస్తకాలన్నీ తయారయ్యాయి. ఇలాంటి నేపథ్యం ఒకటి ఆశావాది గారికి నాకున్నది. నేను ఈ మధ్య తెలుగుల వైభవం అని ఒక పద్యకావ్యం రాశాను. ఒక పది ఖండకావ్యం, పది ఖండాలతో రాశాను. గురువుగారు వీరి ముందు మాట రాశారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ముందు రాశారు. ఆ పుస్తకానికి ముందు మాట రాయడానికి ఆయనకు ఆశావాది గారికి ఫోన్ చేసి, అయ్యా నా పుస్తకానికి మీరు కూడా ఏదన్నా నాలుగు మాటలు రాయాలని అడిగితే, నేను చదివే పరిస్థితి లేదు, కళ్ళు కనపట్లేదు సరిగ్గా, చెవులు కూడా అంతంత మాత్రం వినపడుతున్నాయి, పిల్లలు ఏదైనా ముఖ్యమైనది వస్తే వాళ్ళు చదివి వినిపిస్తున్నారు, నేను చదవలేను రాయలేను, నన్ను క్షమించండి అని అన్నాడు. అప్పటికే ఆరోగ్యం క్షీణిస్తూ ఉన్నది. కానీ పద్మశ్రీ వచ్చింది అని తెలియగానే మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి చివరిగా ఒకసారి వచ్చి కలుస్తానండి అన్నాను. కానీ నేను కలవక ముందే ఇదంతా అయిపోయింది. అయితే రామచంద్రుడు ఆయన ఆయన ఆరోగ్యం క్షీణించడానికి ఆయనే కొంత కారణం. కొద్దిగా ఆరోగ్యం క్షీణిస్తుందనే దశలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. నేను కూడా వారించాను, నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని. కొంచెం ఆయనకి బీపీ షుగరు అవి పెరిగినాయి. పెరిగినప్పుడు దీనివల్ల ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి మిత్రమా అని అంటే ఉంటాలే ఉంటాలే అన్నాడు. అమ్మాయి పెళ్ళప్పుడు నేను వెళ్ళాను. అప్పటికే సర్జరీ అయింది కదా, అప్పటికే సర్జరీ అయింది, బాగానే ఉన్నాడు, చాలా బాగున్నాడు. అమ్మాయిని చూస్తే మా అంటే మా మిత్రుని చూసినట్టే అనిపించింది. అందుకే దీవి సుబ్బారావు గారు ఒక కావ్యంలో రాశాడు, కొడుకులు బిడ్డలున్న తండ్రులు చనిపోరు అని అనేవాడు. వాళ్ళ వాళ్ళ అంశం ఆ వాళ్ళలో ఉన్నది. ఆయన సజీవంగానే ఉన్నాడు. ఆయన కాదని ఎవరంటారు? ఆయన సజీవంగా ఉన్నాడు. వాడు నా మిత్రులకు ఒకసారి ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయి మాట్లాడుతుంటే అచ్చం వాళ్ళ నాన్న గొంతే ఉంటుంది. వాళ్ళ నాన్న ఎట్లా మాట్లాడతా ఆ ఇంటర్నేషన్ కానీ గొంతు కానీ. నేను మాట్లా మా అబ్బాయి ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఇప్పుడు దాకా మీరు మాట్లాడాలనుకున్న మీ అబ్బాయి అని అంటుంటారు. అంటే అది సృష్టి చిత్రం. అది అంటే తండ్రిలాగా కూతుళ్ళు ఉండటం, తల్లిలాగా కొడుకులు ఉండటం, అచ్చం అలాగే ఉండటం. మా ఊరు పోతే ఆ పిల్లలు చూ ఆ తరం పోయింది. ఆ పిల్లలు చూస్తే వాళ్ళ నాన్నే గుర్తొస్తాడు. నేను మా ఊరు పోతే అబ్బా మా పిచ్చాచారి గారిని మళ్ళీ చూస్తున్నట్టుందా అని అంటుంటారు. ఇప్పుడు ఇది క్రమానుగతంగా అలా వస్తూ ఉంటుంది. అంటే మనము వెనక నుంచి, మన వెనక ఉన్నారు మన తండ్రి పితృపితామహులు ఉన్నారు, మన తర్వాత ఇంకో తరాలు వస్తాయి, మధ్యలో ఒక లింక్ మనం. వాళ్ళిద్దరూ ఆశావాది గారు కానీ మా రామచంద్రుడు కానీ వాళ్ళిద్దరూ ఆ లింక్ లాగా ఉన్నారు. ఆ లింక్ దాటి మనం కిందికి వచ్చాము.
వాళ్ళిద్దరిని ఈ రోజున ఇక్కడ తలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆశావాది గారి ప్రతిభ చాలా గొప్పది. ఆయన అవధానం చేసే ఒకసారి రేడియోలో ఆన్లైన్, అప్పటికి ఈ రేడియో అనుసంధానం వచ్చింది. హైదరాబాదు కేంద్రంలో బేతవోలు రామబ్రహ్మం గారు ఉండే అవధానాన్ని ఆయన అధ్యక్షం చేస్తుంటే అక్కడ తిరుపతి కేంద్రం నుంచి కొంతమంది, విశాఖపట్నం కేంద్రం నుంచి కొంతమంది, కడప కేంద్రం నుంచి కొంతమంది, విజయవాడ కేంద్రం నుంచి కొంతమంది ఉండి అనుసంధానం చేసి ఒక అష్టావధాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎవరు రా చేసి ఆశ ఆశావాది గారు చేశారు. ఇలా జరుగుతూ ఉండేది. నాకు పద్యం అన్నా అవధానం అన్నా చాలా ఇష్టం. మా ఇంట్లో ఎప్పుడు సాహిత్య వాతావరణం ఉన్నది. మా నాయనమ్మ గారు భాగవతం చదివి మిగతా ఊళ్ళో వాళ్ళందరికీ పురాణంలాగా చెప్పేది. మా నాన్నగారు చెప్పేవాడు, నాయనమ్మ నాయనమ్మ ఏం చదువుకున్నావు నువ్వు అని అంటే, మా అప్పుడు తరగతులు ఎక్కడేరా, వీధి బళ్ళే పంపించారు, పెద్దవాళ్ళ శిక్ష చదువుకున్నాము, అమరం ఆంధ్రనామ సంగ్రహం చెప్పారు మాకు అనేది. మా నాన్న కూడా వాళ్ళ చదువు కూడా అంతే, తరగతులు తెలియవు, వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఈ నేపథ్యం కొంత నాకు వంట పట్టింది. తర్వాత మా నాన్నగారు ఎప్పుడు కూడా తిరుపతి వెంకట కవుల గురించి చెప్తుండేవాళ్ళు. వాళ్ళని చూశాడట, వాళ్ళు వాళ్ళని విజయవాడలోనే ఎక్కడో చూశాడట. వాళ్ళు చెప్పే పద్యాల పద్య వీటి గురించి వాళ్ళు చెప్పే దోసమఠం చెరుంగుయో దుందుడు గొప్పగా పెంచినారా మీ మీసం అని చెప్పి ఆ పద్యం చెప్తూ ఉండేవాడు ఎప్పుడు. ఈ అలవాటు ఇది. తర్వాత మా చిన్నప్పుడు అయోధ్య రామరాజు గారిని ఒక తెలుగు పండితుడు ఉండేవాడు. ఆయన ఈ నేపథ్యాన్ని అంతా మాకు ఎక్కించాడు. అదే నేపథ్యంతో ఎంఏకి రావడం, ఇక్కడ ఆశావాది గారు రామచంద్రుడు ఈ నేపథ్యంలోనే అలా కొనసాగుతూ ఈ మైత్రి ఇలా కొనసాగుతూ వచ్చింది. మా రామచంద్రుడు ఆయన చేసిన పిహెచ్డి ఏంటంటే ఆశావాది గారి అవధానాల మీద, ఈ సాహిత్యం మీదనే చేశాడు. ఆ పుస్తకం వెనక మా ఇంట్లోనే ఎక్కువ రోజులు ఆయన కూర్చొని మా ఇంట్లోనే తయారైంది అది. మా ఇంట్లో మీ ఇద్దరు చర్చ చేసుకొని ఓహో ఇది ఇలా ఉంటే ఇలా బాగుంటుంది, ఇలా ఉంటుంది బాగుంటుంది అని చెప్పేవాడు, తయారయ్యేది. పుస్తకం అయిన తర్వాత కూడా ఆ పుస్తక ఆవిష్కరణకు నేను వెళ్ళలేకపోయాను. చాలా చేశాము ఇక్కడ. ఈ రోజున ఆయన కుమార్తెలు ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని సంస్కరి సంస్మరించుకుంటూ స్మరించుకుంటూ ఇక్కడ చేయడం, నేను అనుకోవడం ఇది కేవలం ఇద్దరు వ్యక్తులను స్మరించుకోవటం కాదు, ఒక సంప్రదాయాన్ని గుర్తు తెచ్చుకోవటం, ఈ సంప్రదాయాన్ని కొనసాగేలాగా చేయడం. అవధానం అన్నది it's a cerebral game అని చెప్పి ఒక ఆయన చెప్పాడు. అసాధారణమైన ప్రక్రియ, ప్రపంచంలో ఎక్కడా లేని ప్రక్రియ మన దగ్గరే ఉంది. ఛందశాస్త్రం ఈ రోజున ఎంత అభివృద్ధి చెందిందంటే ఇంటర్నెట్లో, ఫేస్బుక్లో ఈరోజు మీరు చూస్తే ఇంటర్నెట్లో ఒక వెబ్సైట్ ఉన్నది, ఛందస్సు అని ఒక వెబ్సైట్ ఉన్నది. ఆ వెబ్సైట్లో ఆయన జేకే మోహన్ రావు గారిని ఒక ఆయన ఉన్నాడు, ఇంకా కొంతమంది ఉన్నారు అందులో. కొత్త కొత్త ఛందస్సులు ఎలా కనిపెట్టొచ్చు, కొత్త ఛందస్సులు ఎలా ఇంట్రడ్యూస్ చేయొచ్చు అని కొత్త ఛందస్సులు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అట్లాగే పద్య సారస్వత పీఠం అని ఒకటి ఉన్నది. ఈ రోజున వచన కవిత్వం ఎంత బయటకు వస్తున్నదో పద్య కవిత్వం కూడా అంతకంటే ఎక్కువ బయటకు వస్తున్నది.
దీనికి పద్యం ఎక్కడుందండి, పద్యాలు ఎవరికి కావాలి, పద్య కవిత్వం వస్తుందా అని చెప్పేవాళ్ళకి ఇదే నా సమాధానం. నేను వెయ్యి కళ్ళతో చూస్తుంటా పద్య వచన కవిత్వం ఎక్కడ ఎలా వస్తున్నది, పద్య కవిత్వం ఎలా వస్తున్నది, వచన కవిత్వంలో జరిగిన పరిణామాలు ఏంటి, పద్య కవిత్వంలో ఇప్పుడు వస్తున్నటువంటి పరిణామాలు ఏంటి, ఈ శాస్త్రంలో వచ్చినటువంటి పరిణామాలు ఏంటి నేను గమనిస్తూ ఉన్నాను. మీకు ఆ వెబ్సైట్లోకి పోయి మీరు ఒక పద్యం రాసి దానికి అందిస్తే అది మొత్తం చెక్ చేస్తుంది. చెక్ చేసి ఇందులో ఇన్ని గణాలు ఉన్నాయి, ఇన్ని గురువులు ఉన్నాయి, ఇన్ని లఘువులు ఉన్నాయి, ఈ గణం కరెక్ట్గా ఉంది, ఈ గణం కరెక్ట్గా లేదు, ఈ పద్యంలో ఈ దోషం ఉందని చెప్పి మనకు రిజల్ట్ మనకు చూపిస్తుంది ఆ పద్యాన్ని. మీరు బహుశా ఇందులో ఎవరైనా చూసి ఉంటారు దాన్ని. రెండు రెడ్ అండర్లైన్ వస్తుంది, చాలా మంది చూసి ఉంటారు. అట్లాగే పావులూరి ఒక పద్మావతి గారే ఎవరో ఒక ఆమె ఉన్నారు. ఈ నేను ఈ ఈ సైట్లో నేను చాలాసార్లు పద్యాలు రాశాను, పద్య కవిత్వం రాశాను. అంటే ఛందశాస్త్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోతున్నారంటే కంప్యూటరైజ్ చేసి మీరు కొంత భాషను దానికి ఇస్తే అదొక పద్యం. మీకు చేకూరు రామారావు గారు, ఈయన ఆయన పేరు ఏంటంటే సంపత్ కుమార్ గారు చేసిన చర్చలో చేకూరు రామారావు గారు ఒక మెషిన్ సజెస్ట్ చేశాడు. ఆ మెషిన్ ఏం సజెస్ట్ చేస్తాడంటే, మీరు కొంత వస్తువునంతా తీసుకొని దాంట్లో వేసేసి నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పి ఉత్పలమాలలో ఒక పద్యం కావాలి అని చెప్పి దాంట్లో దానికి ఆర్డర్ ఇచ్చేసి ఒక కొంత సమాచారాన్ని అందులో వేస్తే మనం వేసినటువంటి వచనాన్ని ఉత్పలమాలగా పద్యంగా మార్చి బయటకు తెచ్చేటట్టుగా ఒక అలాంటి తయారు చేసే దిశగా కూడా ఈ రోజున మన కంప్యూటర్ విజ్ఞానం పోతూ ఉన్నది, సాఫ్ట్వేర్ డెవలప్ అవుతున్నది. ఇది చాలా గొప్ప విశేషం. అట్లాగే మనం వచన కవిత్వాన్ని తక్కువ చూడాల్సిన అవసరం లేదు. వచన కవిత్వంలో ఎన్నో ప్రయోగాలు జరుగుతున్నాయి. వచన కవిత్వాన్ని నిర్మించే టెక్నిక్ చాలా మారింది. నేను దీని మీద చాలా వ్యాసాలు రాశాను, జ్యోతులు వాటిలో వీటిలో కూడా రాశాను. కనుక ఆశావాది గారు కేవలం పద్యం మాత్రమే రాసే చెప్పారు అని అనుకోక్కర్లేదు. ఆయనకు ఆధునిక కవిత్వంతో కూడా చాలా విపరీతమైన విస్తృతమైనటువంటి పరిచయం ఉంది. రామచంద్రుడు కూడా అంతే, ఆధునిక కవిత్వం మీద కూడా చాలా విస్తృతమైనటువంటి పరిచయం ఆయనకు ఉన్నది, చదివేవారు. కనుక ఈ రోజున ఇద్దరు మిత్రులు తలుచుకోవటం అంటే ఒక సంప్రదాయాన్ని తలుచుకోవటం, ఒక ఉన్నతమైనటువంటి గొప్ప సంప్రదాయాన్ని తలుచుకోవటం, ఒక సామాజిక సమానత్వాన్ని చెప్పేటటువంటి ఇద్దరు గొప్ప మిత్రులను ఒక సమీచీనమైనటువంటి ఒక సాంఘిక సంబంధాన్ని గుర్తు చేసుకోవటం, ఒక సాహిత్య సంప్రదాయాన్ని గుర్తు చేసుకోవటం, ఒక అవధాన సంప్రదాయాన్ని గుర్తు చేసుకోవటంగా భావిస్తున్నాను. దీని తర్వాతనే ఈ అవధానం జరుగుతూ ఉండటం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఉంటారు ఈ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక పద్యం రాస్తే క్షణంలోనే అమెరికా వాళ్ళు చూడటం ఎంత గొప్ప అంటే, మనకి ప్రపంచీకరణం వల్ల నష్టం జరిగింది అనుకుంటున్నాం. ప్రపంచీకరణం వల్ల చాలా లాభం కూడా జరిగింది. ఒక ఇంజనీరు, ఒక రిటైర్ అయినటువంటి ఇంజనీరు మహాభాగవతం మొత్తాన్ని డిజిటైజ్ చేశాడు. భాగవతం, పోతన గారి భాగవతం మొత్తాన్ని కూడా టీకా తాత్పర్యంతో డిజిటైజ్ చేశారు. ఎంత బాగుందంటే ఆ వెబ్సైట్లోకి మీరు వెళితే మీకు ఒక ఫస్ట్ పేజీలోనే, హోమ్ పేజీలో ఏ అధ్యాయం ఏ స్కందం ఎక్కడ ఉంది అంటే ఇవన్నీ వివరాలు ఉంటాయి. మీరు అది నొక్కితే ప్రథమ స్కందం వస్తుంది. ప్రథమ స్కందంలో పలానా పద్యం చూస్తే మీరు దాన్ని నొక్కారంటే టీకా తాత్పర్యం కనపడుతుంది. అంతేకాదు, ఆ పద్యాన్ని పాడిన గొంతుతో కూడా వినపడుతుంది. మన ప్రాచీన కావ్యాలు ఇంత టెక్నాలజికల్గా ఇంత ఆధునికం అవుతాయని చెప్పి అంతకుముందు ఎవరు అనుకోలే. బహుశా మిగతా కావ్యాలన్నీ కూడా ఇలాగే వస్తాయని నేను అనుకుంటున్నాను. అలాగే టీటీడీ వాళ్ళు వేసినటువంటి మహాభారతం మొత్తం కూడా పద్దెనిమిది పర్వాల మహాభారతం ఆన్లైన్లో ఎప్పుడు కనపడుతుంటుంది. మహాభారతాన్ని ఇట్లా ఇప్పుడు ఇందులో నాకు నాలుగు వందల యాభై పుస్తకాలు ఉన్నాయి. ఒక లైబ్రరీని మనం మోసుకుంటూ తిరగచ్చు. ఇంత ఆధునికత వచ్చేసింది. పద్యకావ్యానికి ప్రాచీన కావ్యానికి టెక్నాలజీ ద్వారా ఇంత మేలు జరుగుతూ ఉన్నది. దాన్ని చేసేవాళ్ళు ఉన్నారు. తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు తెలుగు లిపి, సంస్కృతం లిపి, తెలుగు భాష, సంస్కృత భాష ఈ రెండు కూడా కంప్యూటర్ పరిజ్ఞానానికి చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పి సిద్ధంగా రుజువు చేశారు. అది వాళ్ళు చెప్తున్నారు ఇప్పటికి కూడా కంప్యూటర్ పరిజ్ఞానానికి మన భాషలు చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పారు. దీంట్లో చాలా చాలా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. నేను పంతొమ్మిది వందల తొంభై రెండు దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏది చేత్తో రాయలే, తిన్నగా కంప్యూటర్లో రాయటం, దాంట్లో వచ్చే పరిణామాలు ప్రతిరోజు చూసుకుంటూ వస్తున్నాను. కానీ ఆశావాది గారు ఈరోజు ఉంటే, మా మిత్రులు రామచంద్రుడు ఉంటే ఈ పరిణామాలు అని చూసి ఎంతో సంతోషపడేవాళ్ళు. మనం కాలాన్ని వెనక్కి తిప్పలేము, మనుషుల కాలగమనాన్ని మనుషుల గమనాన్ని వెనక్కి తిప్పలేము. కానీ వాళ్ళ పిల్లల్లోనూ వాళ్ళ కుటుంబంలోనూ పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని ఆయన ఆ మాటలు, ఆత్రేయ గారి మాటలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. కనుక మా మిత్రుని కుమార్తెలను, ఆయన శ్రీమతిని, మా సోదరి వాళ్ళని చూస్తే మళ్ళీ మా మిత్రుని చూసినంత ఆనందంగా ఉంది. ఈ రోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. దీని తర్వాత.